కువైటీలలో పొట్టేలు కోసినప్పుడు అందరిలలో ఒకేలా ఉండదు. కాళ్ళు, తలకాయ, పొట్ట ఇవన్నీ కొందరు ఎలా చేసుకోవాలో తెలియక వాళ్ళు పడేస్తారనమాట. కొందరు అయితే వాళ్ళే చేసుకుని తింటారు. ఇంకా కొందరు అయితే ఇంట్లో వర్కర్లకి అయితే ఇచ్చారనమాట చేసుకోమని. ఈ రోజు అయితే మా మేడం కాళ్ళు తలకాయలు ఇచ్చింది. వీటితో సూప్ అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని వల్గరం మసాలా, ఉల్లిపాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి తరుగు అయితే వేసుకొని బాగా లైట్ బ్రౌన్ కలర్ అయ్యాక ఇప్పుడైతే మనం క్లీన్ చేసుకున్న తలకాయ కాళ్ళు అయితే వేసుకోవాలి. ఈ బాగా వేపుకున్న తర్వాత ఇందులో మసాలాలు ఎక్కువ వేయకూడదు.
ఇందులో
నేను గరం మసాలా, ధనియాల పొడి కొంచెం అయితే వేసాను. కొత్తిమీర, నిమ్మకాయ, క్యాప్సికం, నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసాను అనమాట. కారపొడి కూడా వేయకూడదు. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి మాత్రం వేసుకోవాలి. అలాగే పసుపు సరిపడినంత వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపడినంత వేసుకొని ఇప్పుడైతే వాటర్ పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోవాలి, తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టి ఒక త్రీ అవర్ అయితే ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడంతే
పొట్టేలు కాళ్ళు తలకాయ సూప్ ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుని, ఎందుకంటే కువైట్, దుబాయ్, సౌదీ, ఒమన్ విదేశాల్లో ఎక్కడ పనిచేసినా కూడా ఇలాంటి చిన్న చిన్న కష్టాలు, బాధలు అయితే ఉంటాయి. కానీ మనం ఇక్కడ భరించేది బాధ కాదు, ఒంటరితనం. Please subscribe.